నీ అందము, నీ చందము, నీ ఐశ్వర్యమునకు లోటు లేకుండా ఉంటదిగమ్మా.
సరేనమ్మా, అంత సంపాదించాను అంత సంపాదించాను సరే గాని నీ కాలంలో ఇట్లే చేసేదివేమే?
నా కాలంలో చెప్తున్నావు తల్లి,
ఏమ్మా?
నా కాలంలో ఎట్లా ఉండాలంటే అట్లా ఉండేది.
అలాగా, సరేలే గాని అంత సంపాదించాను ఇంత సంపాదించాను అంటున్నావు కదా, నేను పెద్దదాన్నసరికి మన ఇంట పూచిప్పలు కూడా లేదు కదా, ఆ గడించిందంత ఏం చేసేదివే?
అదేనమ్మా ఉన్న లోటు.
ఏ లోటమ్మా?
అడిగేశావా?
ఆ,
ఒక పిసినిగొట్టు దాపర కనిపించాడమ్మా, మన ఇంటికి దాపరించాడమ్మా.
ఎవరమ్మా పిసిని కొట్టు? అయితే?
ఆయన సందకాడ తగులుకుని సందకాడ గుసగుస తెల్లవాళ్ళు గుసగుసగుసగుసలు ఆడుతూనే ఉండేవాడమ్మా.
ఆ, ఆ, ఆ.
ఒక్క రూపాయి కూడా తీసి బయట పెట్టేవాడు కాదమ్మా.
మరి నువ్వేం చేసావు?
ఆయన కోసమని ఆయన దగ్గర పైకం రాబట్టడం వరకు ఒక త్రాగుడు నేర్పవలసి వచ్చిందమ్మా.
ఆ. ఏంటమ్మా, ఆయనతో పాటు నువ్వు కూడా తాగావా ఏమే?
అదేంటమ్మా అడిగేశావా?
ఆ,
ఆయన నేను తాగందే ఆయన తాగేవాడు కాదు.
ఆ,
ఆయన ఒక స్పూను, నేను ఒక 2 స్పూన్లు, ఆయన ఒక గ్లాసు, నేను ఒక 2 గ్లాసులు, ఆయన ఒక పీప, నేను ఒక 2 పీపాలు, పీపాల మీద పీపాలు, సీసాల మీద సీసాలు, తలవార్లు నువ్వేసుకో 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 తలవార్లు వేసుకుంటూనే ఉండేవాడమ్మ.
ఆ, ఆ, ఆ. ఏంటమ్మా తెల్లవారులు వేసుకునేది?
ఒక్క రూపాయి కూడా తీసేవాడు కాదమ్మా.
ఆ,
అలా సంపాదించిన సొమ్మంతా ఆ సారాతిత్తులకే సమర్పించుకున్నాను తల్లి.
అదేమి కాదులేవే, వార్ధక్యము వచ్చేసరికి మన ఇంట కూడు గుట్ట ఉండరాదని మన కులమునకు శాపమున్నదట కదా.
అయినా 2 ఉన్నాయమ్మా,
ఏమిటమ్మా అది? ఏంటంటే ఏమిటే
2 కోట్లు ఉన్నాయి. అదేంటి నీకు తెలీదా?
తెలీదమ్మా.
ఒకటి వానకోటు, ఒకటి చలికోటు.
ఆ, ఆ కోట్ల ఇంకేదో అనుకున్నాను అమ్మా. అదేమి కాదని వార్ధక్యము వచ్చేసరికి మన ఇంట కూడు గుడ్డ ఉండరాదని మన కులమునకు శాపమున్నదట కదా.
ఏ మల్లికి చెప్పింది, ఏ సుందరాంగి చెప్పినది, ఏ పద్మలక్ష్మి చెప్పింది?
అమ్మా అమ్మా, మన పెద్దలు అంటుంటే వినాలేవే.
అమ్మా అదేం కాదమ్మా,
ఆ,
ఆ శాపానికి ఇప్పుడు పటిమ లేదమ్మా.
ఏమ్మా?
అప్పటి ఆడవాళ్ళు
ఆడవాళ్ళని
ఆడవాళ్ళని
ఆ, ఎలా చూసేవాళ్ళమ్మా?
వాడిపోయిన మల్లె పువ్వులాగా చూసేవాళ్ళమ్మా.
మరి ఇప్పటి వారు?
ఇప్పుడా?
ఆ,
ఇప్పుడు కుర్రాలు వృద్ధ మహిళలను కూడా వదలట్లేదమ్మా.
అలాగా? ఆ, సరేనమ్మా.
అమ్మా, మరి ఆ చిత్ర ఎక్కడికి పోయింది?
ఆ, ఆ.
పొద్దున అనగా పోయింది, ఇంతవరకు రాలేదు. అసలు అమ్మవారి జాతరలు జరుగుతున్నాయి ఊళ్ళో, ఎక్కడ ఇరుక్కుపోయిందో ఏమో.
అమ్మా, నన్ను బజారు పంపొద్దంటే ఎందుకు పంపుతావే?
అమ్మా, అదేంటమ్మా, కుర్రవాళ్ళకి నువ్వు బజార్లో పోతే కుర్రవాళ్ళకి నీ ఎత్తు పొలాలు ఎంత తెలియదంటే
ఈ కుర్రోళ్ళు, ఈ ఊళ్ళో కుర్రోళ్ళు మంచోళ్ళు కాదమ్మా. నా వెంట పడ్డారే.
ఏం చేశారమ్మా?
ఏం చేశారంటే, గాజువాక పిల్ల నే గాజులోన కాదా, గాజు.